మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచూ ఉన్నాను. 27వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు అపోస్తుల కార్యాల గ్రంథం 3వ అధ్యాయం 14 నుండి 17, యోహాను సువార్త 19వ అధ్యాయం 1 నుండి 4, ఉత్తర ప్రత్యుత్తర భాగం 16వ కీర్తన. నేటి ధ్యాన అంశము దైవేచ్ఛ, Divine WillPas. క్రీస్తేసు అతి పరిశుద్ధ నామములో అందరికీ శుభాభివందనాలు తెలియచేయచూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? ప్రభు యొక్క మహాకృపలో మనము సంతోషంగా ఆనందంగా ఉండడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువుకి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ ఆధ్యాత్మిక జీవితాన్ని మీరు బాగుగా నిర్మించుకుంటున్నారు అని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, దేవుని చిత్తము అనే ఈ అంశం మన జీవితాలలో ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉంది. ప్రభు చిత్తాన్ని నెరవేర్చే వారంగా మనం ఉండాలి. అది ప్రభు యొక్క చిత్తం, దేవుని యొక్క ఆలోచన, Divine WillPas ఏమై ఉన్నదో మనము గ్రహింపు కలిగిన వారంగా ఉండాలి. దేవుని యొక్క చిత్తము అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆ ఆలోచన ఏంటి? What God desires or wishes to happen అనే దానిని గురించి మనము ఆలోచన చేసే వారంగా ఉండాలి. ప్రభువు దేని గురించి ఒక ఆలోచన కలిగి ఉన్నారు? ఆయన ఎలాంటి డిజైర్ ఆయన మదిలో నీ పట్ల, నీ ఆలోచనల పట్ల ఆయన ఉన్నారు అనే దానిని మనము గ్రహింపు కలిగిన వారుగా ఉండి దానిని నెరవేర్చే వారంగా ఉండాలి. దేవుని చిత్తం చేయాలి అనేది ప్రభు యొక్క చిత్తమై ఉన్నట్లుగా మనము వాక్య భాగాలలో అనేక సందర్భాల్లో గమనించవచ్చు. మనము మత్తయి సువార్తలో ప్రభు వాక్యము చెప్తున్నట్లుగా మనం ఆలోచన చేస్తే మనమందరం కూడా దేవుని చిత్తము నెరవేర్చే వారంగా ఉండడానికి ప్రభు కోరుకుంటున్నాడు అనే విషయాన్ని మనము చాలా స్పష్టంగా గ్రహించవచ్చు. మత్తయి సువార్త 26 అధ్యాయం 39వ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ క్రీస్తు ప్రభులు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి చేస్తున్న ప్రార్థన, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే కానిమ్ము అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ప్రభువు మనం ఆరాధిస్తున్న దేవుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనల్ని కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చమని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. దైవ చిత్తము నెరవేర్చడంలోనే మన జీవితాలు నిమగ్నం చేసుకోవాలి అనే విషయాన్ని ప్రభువు చాలా స్పష్టంగా ఆయన జీవించిన కాలంలో జ్ఞాపకం చేస్తున్న యోహాను సువార్త 4:34లో ఆయన చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారము, ఆహారము. ఆయన చిత్తాన్ని జరిగించాలి. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదుముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ప్రియులారా, మరి ఈరోజు మన జీవితంలో ఆయన చిత్తాన్ని గురించి మనం ఏమైనా ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నామా? అలా ఆలోచించే వారంగా ఉంటే మనము దేవుని చేత ఆశీర్వదింపబడతాము. అలాంటి ఆశీర్వాదం కొరకు మనమందరము ముందుకు వెళ్ళాలి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ విశ్వాసులారా, ప్రభు సన్నిధిలో మనమందరము ఆయన చిత్తాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. చాలా స్పష్టంగా ఆయన నాకు అనుగ్రహించిన దాన్ని అంతటిలో నేను ఏమీ పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటకు నన్ను పంపిన వాని చిత్తమైనది. ప్రభువు ప్రతి విషయంలో కూడా యోహాను సువార్త 6:39లో ఈ మాటను ఆయన పలుకుతూ ఉన్నారు. ఆయన ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా అన్నిటికీ దేవుని చిత్తానికి పరిపూర్ణంగా తలొగ్గి ఆయన ముందుకు వెళ్ళారు. అలాంటి దేవుణ్ణి నీవు నేను ఆరాధిస్తుండగా మరి మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. అలా ఉండాలని వాక్యము చాలా చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ప్రభు అయిన యేసు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన మనకి మాదిరిగా కనబడుతూ ఉన్నాడు. ప్రభువు చేస్తూ మనల్ని చేయమని చెప్పాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము మనము 6వ వచనం నుండి 10వ వచనం వరకు ప్రభు నేర్పిన ప్రార్థనను మనం చూడగలుగుతాం. అక్కడ ప్రభు మాట్లాడుతున్న మాటను 10వ వచనంలో మనం ఆలోచన చేస్తే, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయండి. 9వ వచనం నుండి ప్రభు నేర్పిన ప్రార్థన ప్రారంభించబడింది. అక్కడ ప్రార్థన అనే అంశం గురించి మాట్లాడుతూ 9వ వచనం, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ప్రభు ప్రార్థన నేర్పించే విషయంలో కూడా శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తమును నెరవేర్చే వారంగా ఉండాలి మనము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన చిత్తం ఏ ఏ విషయాల్లో ఉంటుంది, పరిశుద్ధ గ్రంథం ఆయన చిత్తాన్ని గురించి ఎలా జ్ఞాపకం చేస్తుందో కొన్ని విషయాలు మనము పరిశుద్ధ గ్రంథంలో గమనిద్దాం. మొదటిగా పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఆయన చెప్తున్నాడు, శ్రమ పడడము దేవుని చిత్తముగా ఉంటే దానిని మనం ఖచ్చితంగా చేసేవారంగా ఉండాలి అనే వాక్యము మనతో మాట్లాడుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. సరే, ప్రభు చెప్తున్నటువంటి మాటను శ్రమ విషయంలో మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. చాలాసార్లు శ్రమ వచ్చినప్పుడు ప్రభువా నాకు ఈ శ్రమను ఎందుకు పెట్టో తీసేయి అని మనం ప్రార్థన చేస్తాం. కానీ నీవు నేను మనం ఎప్పుడు కూడా శ్రమ విషయంలో శ్రమను తీసివేయమని ప్రార్థన చేయడం కంటే శ్రమను జయించటానికి శక్తినిమ్మని ప్రార్థన చేయాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 4:19లో, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. మనము సృష్టికర్త అయినటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి తప్ప శ్రమను తీసివేయమని మనం ఏనాడు కూడా ప్రభులో ఆ విశ్వాసములు ఎదిగినటువంటి వారంగా మనం ప్రార్థించకూడదు. యేసు ప్రభుల వారే మనకు అన్నిటికీ మాదిరి. యోహాను సువార్త 19వ అధ్యాయము నేటి సువార్త పాఠ్య భాగంలో మొదటి 4 వచనాలు మనం చదివితే ఆయన ఎంతగా శ్రమపడ్డాడు అక్కడ అనేది మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పిలాతు యేసును పట్టుకుని ఆయనను కొరడాలతో కొట్టించారు. సైనికులు ముండ్ల కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టారు. ఊదారంగు వస్త్రములో ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి ఆయన అవమానపరిచారు. అలాగా అంత చేశారు. ఆయన దగ్గర ఏదైనా దోషం ఉందంటే ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదని అక్కడ వాక్యాన్ని ఒక మాటను పిలాతు చెప్పినట్టుగా కూడా మనం గమనిస్తాం. అంటే మనము నీతిగా మేలుకరమైనటువంటి జీవితం జీవించి వారందరికీ అద్భుతాలు, సూచక్రియలు, అనేక రకాల స్వస్థతలు, చనిపోయిన వారిని లేపారైనా ఇంత గొప్ప మేలును యేసుప్రభు ద్వారా పొందుకున్నప్పటికీ అదే ప్రజలు ఆయనను హింసించడానికి అప్పగించారు. అయినప్పటికీ ఆ శ్రమ దేవుని ద్వారా వచ్చిందని, అది దేవుని చిత్తమని ఎరిగి ప్రభు ఏ మాట కూడా అక్కడ మాట్లాడినట్టుగా మనం చూడం. ప్రియులారా, కొన్ని సందర్భాలలో మనం మేలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనకి శ్రమ అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాటి విషయంలో మన ఆత్మలను దేవునికి అప్పగించుకుంటూ క్రీస్తు ప్రభులాగా ఆ శ్రమను జయించాలే తప్ప శ్రమ నుండి పారిపోయే వారంగా మనం ఉండకూడదు అనే వాక్యం మనతో మాట్లాడుతుంది. రెండవది, మనము పరిశుద్ధతలో మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. మనం పరిశుద్ధులుగా ఉండడమే దేవుని చిత్తము అని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3 వచనాన్ని మనం గనక చూస్తే అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, మీరు పరిశుద్ధులగుటకి ఏ అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ప్రియులారా, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం.
ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు. పేతురు రాస్తున్న మొదటి పత్రికలో ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతుంటాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధుడై ఉండండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం. ఆయన పరిశుద్ధుడు గనక మనమును పరిశుద్ధంగా ఉండాలనే మనలను ఆయన నిర్మించాడు, మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు. అపొస్తలుల కార్యాల గ్రంథం 3వ అధ్యాయము అక్కడ ప్రారంభ వచనంలోనే నేటి పాఠ్యభాగంలో 14వ వచనంలో అంటున్నాడు, యేసు ప్రభువారి గుణగుణాన్ని వివరిస్తూ ఉన్నాడు. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైనా వారిని నిరాకరించారు. చూసారా, పరిశుద్ధుడైనటువంటి ప్రభువుని గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. అలాంటి పరిశుద్ధుడైన దేవుని కలిగి ఉన్న నీవు పరిశుద్ధంగా జీవించాలని దేవుని యొక్క చిత్తము, అది దేవుని చిత్తమై ఉన్నది. మరి మనము దేవుని చిత్తాన్ని వీరి లోకానుసారంగా జీవించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మనల్ని మనం మార్చుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ప్రియులారా, దేవుని చిత్త ప్రకారంగా మనం జీవించటానికి మనము పరిశుద్ధులుగా ఉండాలి అనే వాక్యము మనతో మాట్లాడుతోంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం ఆలోచిస్తే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషములునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను. చూసారా, నిందారహితులుగా మనం ఉండాలని, పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని ఆయన మనలను నియమించుకున్నాడు. అది దేవుని చిత్తం, దేవుని చిత్తం అండి. కాబట్టి మనం పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. మూడోది, ప్రభుకి నిరంతరం మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో వాక్యం ఇలా మాట్లాడుతుంది, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. ప్రభువుకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. మరి ఆయన చిత్తములో ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉంటున్నామా? అన్ని విషయాల్లో, అది కీడు కానీ మేలు కానీ, నీకు కలిగిన ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోబు అలాగే చేస్తున్నాడు. యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. మరి అలాంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన మాటలను మనము పొందగలమా, మాట్లాడగలమా? ఏ రోజు దేవుని కొరకు మనము జీవించగలమా? ప్రియులారా, ఒక్క మాటైనా కానీ ఆయన నోటి నుండి దేవునికి వ్యతిరేకంగా రాలేదు.
యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. మరి కీడులో కూడా దేవునికి స్తుతించిన యోబును జ్ఞాపకం చేసుకోండి. మేలుకరమైనటువంటి విషయాల్లో మనం ఎప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అయితే కీడులో కూడా దేవునికి స్తుతి చెల్లించగలగాలి. అంతటి గొప్ప విశ్వాసంలోనికి మనం ఎదగాలి. అది దేవుని చిత్తమండి. ఆ విధమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైన జీవితాన్ని మనం జీవిద్దాం. నాలుగోది, ప్రతి మంచి విషయంలో కూడా మనము దేవుని చిత్తమని ఎరిగి మంచి విషయాలు మనం చేసేవారంగా ఉండాలి. ప్రతి మంచి విషయము. మొదటిగా శ్రమ పడటం గురించి మాట్లాడాం, రెండోది పరిశుద్ధత గురించి మాట్లాడాం, మూడు కృతజ్ఞతాస్తుతి గురించి మాట్లాడాం, నాలుగు ప్రతి మంచి విషయాన్ని గురించి హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయము 21వ వచనంలో మాట్లాడుతున్నాడు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ ఒక గొప్ప ఆశీర్వాదంతో కూడినటువంటి ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయాలి. అలా చేయుటకు దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాడని ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త చెప్తున్న మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి మంచి విషయం. చాలాసార్లు మనం ఒకటి చేస్తే మరొక దానికి వెనుకడిగి వేసేటువంటి ప్రమాదము కొంతమందిలో కనబడుతూ ఉంటుంది. కానీ దేవుని చిత్తం ఏంటంటే ప్రతి మంచి విషయాన్ని మనం జరిగించే వారంగా ఉండాలి. ప్రభు కొరకు జీవించగలిగే వారంగా ఉండాలి. ప్రభుని దేవునిలో నడిపించటంలో, అంటే ప్రభువుని కలిగి అనేకులను దేవునిలో నడిపించటంలో, ప్రభువుని తెలుసుకొనటంలో చాలాసార్లు మనము క్రీస్తు సువార్త ఒక్కటే అని మనం అనుకుంటాం. ప్రతి మంచి విషయములో అనేటువంటి మాటలో మనం గమనిస్తే మన మిషనరీలను మనం చూడొచ్చు. వారు కేవలం దేవుని వాక్యాన్ని ప్రకటించడం మాత్రమే కాదు, కానీ వారు తమను తాము పరిశుద్ధంగా ఉంచుకోవడం, దేవునికి స్తుతి చెల్లించడం మాత్రమే కాదు, కానీ అనేకులకు వైద్యపరమైన, ఆహారపరమైన ఇలాంటి విషయాల్లో కూడా మన మిషనరీలు చేశారు. మిషనరీల వరకు మాత్రమే కాదు, మన భారతదేశంలోనే అత్యంత ప్రాముఖ్యమైనటువంటి సంస్థ Advancing the Ministry of the Gospel అని పేరు కలిగినటువంటి అద్భుతమైన సంస్థను స్థాపించినటువంటి స్థాపకులు చేసినటువంటి కార్యాలు కూడా అవే ప్రియులారా. ఆ సంస్థ పేరే Advancing the Ministry of the Gospel, AMG. AMG వ్యవస్థాపకులు సురల జాన్ డేవిడ్ గారు.
వారి యొక్క సతీమణి డాక్టర్ సత్యవేదమ్మ గారు. వీరిద్దరూ ఏ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో మంచి విషయాలు, కేవలం సువార్త ప్రకటించడమే కాదు, అనేకులకు అనేక రకాలైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని వారు జీవించారు. నిజమే ప్రియులారా, ఈరోజు మనం ఏఎంజీ మినిస్ట్రీని మనం జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క ముఖ్య ఉద్దేశము బోధించుట, ఆహారం పెట్టుట, స్వస్థపరచుట అనే ఈ మూడు ఆలోచనలతో డాక్టర్ సత్యవేదమ్మ గారు చేసినటువంటి కార్యంలో ఇద్దరు కూడా జాన్ డేవిడ్ గారు వీరిరువురు కలిసి పరిచర్యను ప్రారంభించటం అనేది 40,000 రూపాయలతో వారి పరిచర్యను ప్రారంభించారు. ఈరోజు కాకినాడ, విశాఖపట్నం, బొమ్మూరు, రాజోలు మొత్తం 8 residential English medium schools, general hospitals, TB hospitals, కంటి హాస్పిటల్స్, ఇలా ఎన్నో విధాలుగా పేదలకు ఉచిత వైద్యం అందించారు. 2004 సంవత్సరం అక్టోబర్ 17వ తేదీ జాన్ డేవిడ్ అయ్య గారు 70 సంవత్సరాల వయసులోకి ప్రవేశించారు. దైవ సేవను, సాంఘిక సేవా కార్యక్రమాలు అద్భుతంగా కొనసాగించి ఆయన ప్రజల మన్ననను, ప్రభుత్వం వారి చేత ఎన్నో అవార్డులను పొందుకుని చివరకు 2005 జనవరి 9వ తేదీన ప్రభు సన్నిధికి ఆయన వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఆయన జీవితం అంతా కూడా ఎన్నో రకాలైనటువంటి మలుపులు తిరిగినట్లుగా మనం చూస్తాం. ఆయన దేశ సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఉంటూ ఉంటారు. అయితే ప్రభువు ఆయనతో మాట్లాడుతూ ఉంటారు. ఒక రోజు ఒక సందర్భంలో ఆయన వెహికల్ పాడయ్యి ఒక స్థలాన నిలబడుతున్నప్పుడు ప్రభువు ఆయనతో మాట్లాడతాడు. ఇదిగో రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో యుద్ధ బాంబులు ఆ కాకినాడ ప్రాంతంలో పడినప్పుడు వాటిని బట్టి ఆలోచిస్తూ ఉన్నటువంటి జాన్ డేవిడ్ గారికి కరెక్ట్గా అదే సమయంలో దేవుని వాక్యం, ఒకడు ఈ లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఆ వాక్యము ద్వారా పట్టబడినటువంటి ఆయన ప్రభు పరిచర్యలోనికి వచ్చారు. దేవుని సేవను ఆయన కొనసాగిస్తూ ఆయా ప్రాంతాలను దర్శించి చివరికి చిలకలూరుపేటలోనికి వెళ్ళి అక్కడ ఆయన తన పరిచర్యను ప్రారంభించటము మనం గమనిస్తాం. చివరకు ఏఎంజీ అనే సంస్థకు అధినేతగా అనేకమైన పరిచర్యలు, అనేక రకాలైనటువంటి పరిచర్య సేవా జీవితాన్ని ఆయన కొనసాగించాడు. సుర్ల జాన్ డేవిడ్ గారు కృపమ్మ గాబ్రియల్ గారికి ఆయన 1926 అక్టోబర్ 17 విశాఖపట్నం బలిఘట్టం అనేటువంటి గ్రామంలో ఆయన జన్మించారు. చిన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోవడం, ఆ తదుపరి దేవుని యొక్క పిలుపందుకుని వెళ్ళినటువంటి తండ్రి గారిని బట్టి వారి కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే, తల్లి యవన కాలంలో ఉంది. తన కుమారుని ఇరువుని తీసుకుని ఆయా ప్రాంతాలకు తిరుగుతూ పరిచర్యలో లేక దేవుని సేవలో వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఆయనలో ఏమాత్రం లేకుండా ఆయన లోకరీతిగా జీవిస్తున్నటువంటి సందర్భంలో ప్రభువు ఆయన పట్టుకుని దేవుని యొక్క సేవలోనికి స్థిరులుగా నిలబెట్టాడు. అప్పుడు ఆయన తెలుసుకున్నాడు, ఇది దేవుని చిత్తము, దేవుని చిత్త ప్రకారంగా నేను వెళ్ళాలని ఆయన చిత్తాన్ని తలొగ్గి ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి దేవుని సేవలోనికి వస్తారు. ప్రియులారా, జాన్ డేవిడ్ అయ్య గారు ప్రభువు కొరకు చేసినటువంటి పరిచర్యను మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతి మంచి విషయంలో కూడా ప్రభు చిత్తాన్ని మనం నెరవేర్చాలి. ఐదవది, అజ్ఞానంగా మాట్లాడే వారి నోరును మూయడం కూడా దేవుని చిత్తము అని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం మనం చదివితే అక్కడ రాయబడుతున్నటువంటి మాటలను మనం చదవచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదివినట్లయితే, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గుర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం అలాగున్న యెడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు చిత్తము. 2వ అధ్యాయం 15వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. అజ్ఞానముగా మాట్లాడే వారి యొక్క నోర్లను మూయటము అది దేవుని యొక్క చిత్తము అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి క్రమము మనం నేర్చుకోవాలంటే అన్ని విషయాల్లో 17వ వచనంలో ఇక్కడ మాట్లాడుతున్నాడు. 15వ వచనంలో మీరు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి సమాధానం చెప్పుటకు, సాత్వికం ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అలా సిద్ధంగా ఉంటూ మూర్ఖుల నోరును మనం మూసేవారంగా ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఆ 5 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరో విషయము, నశించిపోవటము అనేది దేవుని చిత్తం కాదు. నశించిపోయే వారిని వెతికి రక్షించటమే ప్రభు చిత్తము. మత్తయి సువార్త 18వ అధ్యాయము 13, 14 వచనాలను మనం చూస్తే, వాడు దాన్ని కనుగొని యెడల 99 గొర్రెలను గూర్చి సంతోషించున్న దానికంటే దాని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. నశించటం అనేది దేవుని చిత్తమే కాదు. ఇతరులు నశించుటకు నువ్వు కారణంగా ఉండకూడదు, కానీ అనేక ఆత్మలను రక్షించుటకు నువ్వు ఒక గొప్ప సాధనం ఉండాలి. జాన్ డేవిడ్ అయ్య గారు చేసిన పని అదే.
అనేక ఆత్మలు రక్షించే భారం ఆయన కలిగి ఉన్నారు. ఆయన కలిగి ఆయన వారి సతీమణి ఇరువురు కలిసి దేవుని యొక్క పరిచర్యలో బలమైనటువంటి సేవను వారు చేశారు. అనేక ఆత్మలను రక్షించినట్లుగా మనం చూస్తాం. జాన్ డేవిడ్ గారు, డాక్టర్ సత్యవేదమ్మ గారు. ప్రియులారా, ఈరోజు మనము ఆత్మల భారం కలిగిన వారంగా ఉండాలి. ఎందుకనంటే ఆత్మ నశించిపోవటం దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. కీర్తన 16:10లో ఆయన చెప్తున్నాడు, నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. అంటే దేవుని ఆత్మ పాతాళానికి వెళ్ళటం అనేది ప్రభుకి ఏమాత్రం కూడా ఇష్టం లేనిది. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. అంటే కుళ్ళు పట్టపోవడం అంటే శరీరాన్ని గురించి మాట్లాడట్లేదు, అక్కడ ఆత్మను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఆత్మ నరకంలో పడటం కానీ ఆత్మ నశించిపోవడం కానీ దేవునికి ఇష్టం లేనటువంటి పని. కాబట్టి నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడని లూకా సువార్త 19:10లో ప్రభు చెప్పినట్లుగా నశించే వారి పట్ల ఎవరైతే క్రీస్తుకు దూరంగా ఉన్నారో అలాంటి వారి పట్ల భారం కలిగి వారిని ప్రభులో నడిపించటమే దేవుని చిత్తం. అది మనల్ని చేయమని ప్రభు వాక్యము మనలను ప్రోత్సహిస్తా ఉంది. చివరిగా ఏడోది మందను కాయటం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ వచనాన్ని చదివితే, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. చూసారా, దేవుని చిత్త ప్రకారముగా మందను కాయాలి. అది ఒక సేవకునిగా సంఘమైన, కుటుంబ యజమానుడిగా నీ కుటుంబమైనా, లేక నువ్వు ఏదైనా ఒక ఆర్గనైజేషన్కి అధిపతిగా ఉన్న ఎడల నీ క్రిందున్న వారు, అది ఎవరైనా కానీ, నువ్వు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో నీ క్రిందున్న వారిని కాసే క్రమము, వారిని చూసే క్రమం ఎలాగంటే, మందను కాయటం ఎలా అంటే, వారు నశించిపోకుండా, తప్పిపోకుండా, పారిపోకుండా దేవునిలో నిలబడినట్లుగా వారు ముందుకు వెళ్ళటానికి దేవుని చిత్త ప్రకారం చేయాలి తప్ప బలిమి చేత కానీ కాకుండా, దుర్లాభాపేక్షతో కాకుండా మనము మందను కాసేవారంగా ఉండాలి. ప్రియులారా, ఈ 7 అంశాలు దేవుని చిత్తాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. శ్రమపడటము, పరిశుద్ధతలో జీవించటం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, ప్రతి మంచి విషయాన్ని జరిగించటం, అజ్ఞానంగా మాట్లాడే వారిని జ్ఞానవంతులుగా చేయటం, నశించిపోతున్న వారిని రక్షించటం, మందను కాయటం. ఈ 7 మనం నెరవేర్చాలంటే మనము 3 లక్షణాలు కలిగి ఉండాలి. మొదటిది ఓరిమి కలిగి ఉండాలి, అంటే ఓపిక అవసరం. ఏదో మనం చేసేస్తున్నామంటే అవదండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:36 అంటాడు, ఓరిమి కలిగిన వారంగా ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం నుండి 10వ వచనం వరకు దేవుని చిత్తాన్ని గురించి ప్రభు తన శిష్యులకు నేర్పించాడు. అలాగ పరలోకమున్న తండ్రికి నువ్వు ప్రార్థన చేస్తే దేవుని చిత్తాన్ని నెరవేర్చగలవు. అంటే ప్రార్థన అనుభవం మనం కలిగి ఉండాలి. గెత్సెమనే తోటలో యేసు ప్రభు చేసింది కూడా అదే.
నాకు నేర్పుము అనేటువంటి ప్రార్థన అంశముతో, లేదా ఈ యొక్క దేవుని చిత్తం నెరవేర్చాలనే కోరిక మనం కలిగి ఉండాలి. కీర్తన 103:10 ఆ డిజైర్ కలిగి ఉండాలి. నేను దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, ఆ చిత్త ప్రకారంగా నేను జరిగించాలనే కోరిక కలిగి ఉండాలి. అదే అన్న దేవుని చిత్తము, నీ చిత్తం జరిగించడం నాకు నేర్పు అని ప్రభుని అడుగుతున్నట్టు ఎంత డిజైర్ కలిగి ఉన్నాడండి భక్తుడు. ఈరోజు అలాంటి కోరికను మనం కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనము తెలుసుకోవడం ఎలా మరి అంటే, రోమీయులకు రాసిన పత్రిక 12:2 అంటాడు, పరీక్షించటం ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతాము. పరీక్షించాలి. ఉత్తమమైనదేదో, దేవుని చిత్తం ఏదో, దేవుని చిత్తం కానిదేదో మనం ప్రార్థనలో కనిపెట్టే వారంగా ఉండాలి. అలా చేసినప్పుడు దేవుని చిత్తాన్ని మనము పరిపూర్ణంగా గ్రహించుకోగలుగుతాము, తెలుసుకోగలుగుతాము. లేని యెడల మనము దేవునికి వ్యతిరేకంగా జీవించే ప్రమాదము ఏర్పడుతుంది. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తం ఏదో గ్రహించుకొనుడి. అంటే జ్ఞానము కలిగిన వారంగా నడుచుకోవడం వల్ల. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15, 16, 17 వచనాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, అలాగ దేవుని చిత్తాన్ని మనము గ్రహించుకోగలుగుతాం. ఇలా చేయటం ద్వారా ప్రభు నిన్ను నిరంతరము నిలిచేలా చేస్తాడు. ఇది బ్లెస్సింగ్స్. మొదటి యోహాను 2:17. ప్రభు మన మనవి ఆలకిస్తాడు. యోహాను 9:31, మొదటి యోహాను మొదటి పత్రిక 5:13. పరలోక రాజ్యంలో నీకు ప్రవేశం కలుగుతుంది. మత్తయి 7:21. క్రీస్తు యొక్క బంధువుగా మారుతావు, సహోదరుడిగా, సహోదరిగా, తల్లిగా. మత్తయి 12:50. ఇన్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు ప్రభు చిత్తాన్ని నెరవేర్చే వారికి అనుగ్రహిస్తాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ చిత్తాన్ని నెరవేర్చటము మాకు నేర్పించండి ప్రభు. దైవేచ్ఛను నెరవేర్చే వారంగా మేము ఉండడానికి కృప దయచేసి నీ బిడ్డలను బహుగా దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.